చెంబు నీళ్ళు. పాలు మనలో గుణాల్ని ఎక్స్పోజ్ చేస్తాయి. గుణాలంటే తెలుసుగా మనందరికీ. ఎవరైనా అడిగితే కాదు అనకుండా దానం ఇవ్వటం ఒక గుణం అండి. ఎవరైనా ఆపద అని తెలిస్తే మనమే వెళ్ళి పలకరివ్వటం ఒక గుణం, అవునా కాదా? అన్నదానం జరుగుతోంది ప్రతిష్టలో, ఏమండి మొన్ననే కదా చందాలు ఇచ్చాం, మళ్ళీ మళ్ళీ చందాలు, జయంతికి చందాలు, వినాయక చవితికి చందాలు, రాముల వారి కళ్యాణానికి చందాలు, ఓయమ్మ గుడి అంటే చాలు భయపడిపోతున్నామండి అంటారు కొంతమంది. అవసరం లేదండి. మన శక్తిలో కొంత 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 ఒక రూపాయి రూపాయి వేయాలి. అలా మనం చేస్తే దానికి దాన గుణము అని పేరు. దానం అనేటటువంటి గుణం మనలో ఉంటే ఎవరైనా పుస్తకం తీసుకొని వచ్చినా సరే పది రూపాయలు పదకొండు రూపాయలు అని ఇచ్చి పంపించాలి. ఖాళీగా ఎట్టి పరిస్థితుల్లో పంపించకూడదు. ఈ గుణం ఉన్నవాడు దాన గుణం ఉన్నట్లే.